ఇప్పుడు జ్ఞానులు రకరకాలుగా మాట్లాడుతుంటారు. అంటే ఒకే ఒక మాట మీద ఉండరు. అంటే వాళ్ళు ఎలా అర్థం చేసుకోవాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ జ్ఞానిని మాటలను ఆధారం చేసుకుని మనం పట్టుకునే వద్దు.
హ్మ్.
జ్ఞానం అంటేనే మాటలకు అతీతమని.
ఓకే.
పండితుడిని మాటలను ఆధారం చేసుకుని పట్టుకోవాలి. జ్ఞాని మాటలు జ్ఞానికి మాటలు ఒక ఆభరణం మాత్రమే.
హ్మ్.
తావో తే చింగ్ ఎవరైనా చదివితే ఒక విషయం తెలుస్తుంది. అందులో ఫస్ట్ స్టాంజా ఏముంటుంది లావోత్సు రాసిందంటే, ఫస్ట్ స్టేట్మెంట్ ఏదైతే మాటల్లో చెప్పబడుతుందో అది తావో కాదు, ఏదైతే రాయబడుతుందో అది తావో కాదని రాసిండు.
హ్మ్.
సో దీనికి ఒక చిన్న అనాలజీ ఏంది, ఇప్పుడు కర్రసాము చేసేవాడు కట్టి తిప్పుతాడు కదా, ఎట్ట తిప్పుతాడు, ఇట్లా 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 ఎగురుకుంటాడు, ఎంత తిప్పినా వాడికి తగలకుండా చూసుకుంటాడు.
హ్మ్. అవును.
అట్లా జ్ఞాని తన మాటల్ని ఊరికే అట్లా తిప్పుతూ ఉంటాడు అంతే.
మరి అలా తిప్పి ఎదుటోళ్ళని కన్‌ఫ్యూజ్ చేయడం ఎందుకు?
కన్ఫ్యూజ్ అవ్వకూడదు.
అంటే ఏదో ఒకటి ప్రాపర్‌గా
ఏం చెప్పాలనుకుంటాడంటే నా మాటలు పట్టించుకోకుండా అని చెప్తున్నాడు అంతే. రెండు ఉన్నాయి, నన్ను చూడు, నా మాటల్ని చూడు, రెండు వేరే వేరే. సో రియల్గా సత్యాన్ని అర్థం చేసుకోవాలంటే మాటల్ని పట్టించుకోవద్దు.
హ్మ్.
ఓషో యూస్ టు సే, నేను మాట్లాడే మాటలు మాయలో పడకండి అనేవాడు. నేను అందంగా మాట్లాడతాను, అక్కడే ఆగిపోకండి, నా మాటలు వింటూ అట్లాగే మీరు ఒక ఒక రకమైన సమ్మోహనంలోకి జారకండి అని చెబుతూ, మాటకి మాటకి మధ్యన ఒక గ్యాప్ ఉంది, ఆ గ్యాప్లో నిజంగా నేను ఉన్నాను అని చెప్పాడు అన్నమాట.
హ్మ్. హ్మ్.
అట్లా మాటలు ఏముంది, ఏదైనా చెప్పొచ్చు. రెండోది, జ్ఞాని అంటే ఎవడైతే లైఫ్ని అర్థం చేసుకున్నాడో వాడు మూడు రకాలుగా మాట్లాడుతున్నాడు.
హ్మ్. ఎలా?
ఒకటేమో ఎవరైనా ఒక వ్యక్తి అడిగితే ఆ వ్యక్తి మానసిక స్థితిని బట్టి అతన్ని మేల్కొల్పడానికి ఏదైనా చెప్పడం, అది అతనికి ప్రత్యేకం.
హ్మ్.
అంటే ఒక డాక్టర్ రాసిచ్చే ప్రిస్క్రిప్షన్ లాంటిది.
హ్మ్.
అదే ఇప్పుడు నేను డాక్టర్ దగ్గర తీసుకెళ్తే నీకు ఒకటి రాసిచ్చాడు, నీకు దగ్గుంది నాకు దగ్గుంది, కానీ ఇద్దరిని చెక్ చేసి నీకు వేరే ప్రిస్క్రిప్షన్ ఇచ్చిండు, నాకు వేరే ప్రిస్క్రిప్షన్ ఇచ్చిండు.
హ్మ్.
నాది నువ్వు వాడొద్దు, నీది నేను వాడొద్దు. ఇప్పుడు మనం అట్లన్నా ఇద్దరం దగ్గితే ఒకటే ఇయ్యాలి కదా, కాదు.
హ్మ్.
ఇద్దరు దగ్గినప్పటికీ నీవు దగ్గే దగ్గు వేరు, నేను దగ్గే దగ్గు వేరు. అట్లా నీ ప్రాబ్లం వేరు, నా ప్రాబ్లం వేరు. దానికి తగ్గట్టు అప్పటికప్పుడు ఆ సందర్భంలో నుంచి ఒకటి చెప్తాడు. అదేంది వ్యక్తిగతంగా ఇచ్చే సూచనలు, అది వేరు.
హ్మ్.
ఇప్పుడు పరమహంస వివేకానందకి ఎవరు వివేక వివేకానందకి చెప్పాడు, అది అందరూ పాటించకూడదు. రెండోది, మనకు సైన్ బోర్డ్స్ ఉంటాయి, అవి అందరు చదువుకోవచ్చు.
హ్మ్.
అంటే జ్ఞాని కొన్నిసార్లు సైన్ బోర్డ్స్ లాగా కొన్ని చెప్తాడు, అవి అందరు పాటించవచ్చు. మూడవది, ఎవరికి సంబంధం లేకుండా తను చెప్పాలనుకునేవి కొన్ని చెప్తాడు, అది మాత్రమే సీరియస్ తీసుకోవాలి.
అందుకని ఈ మూడు రకాల పుస్తకాలు ఆధ్యాత్మిక పరమైనవి, దానికి కొంచెం అధ్యయనం చేయాలి కదా.
అంటే అది ఎలా తెలుస్తది?
ఇప్పుడు ఏ కారు ఏదో తెలుసుకోవాలంటే ఉత్తగానే తెలుస్తుందా?
హ్మ్.
కొద్ది రోజులు నువ్వు కార్లను చూస్తే ఓహో తెల్ల కార్లన్నీ ఒకటి కాదు, ఒకటి తెల్లదే కానీ బెంజు, ఒకటి రెండో తెల్లదే కానీ ఆడి, ఒకటి రెండో మూడో తెల్లదే కానీ మారుతి అని తెలుస్తుంది.
అహా! దేనికి సంబంధం లేకుండా చెప్పేదన్నప్పుడు
ఇప్పుడు కుక్కకి తెలియదు అది, తెల్ల కార్లను ఒకటే అనుకుంటుంది అది.
హ్మ్.
అందుకని ఏ తెల్ల కారు పోయినా పరిగెడతా ఉంటుంది.
హ్మ్.
అందుకని మాటల గారడి అన్నది జ్ఞాని చేయడు, అతని ఉద్దేశం అది కాదు. కానీ అతను ఎదుటి వ్యక్తి సందర్భాన్ని బట్టి ఎలా చెప్తే ఎదుటి వ్యక్తిలో మేల్కొల్పు కలుగుతుందో అట్లా చెప్తాడు. అందుకని కాంట్రడిక్టరీగా అనిపిస్తుంది.
హ్మ్.
ఇది ఒక అబ్జర్వేషన్.
ఓకే.
రెండోది, ఒకవేళ మాట్లాడిందే మాట్లాడలేదు అనుకో, అప్పుడు ఎట్లా తెలుస్తుంది?
తెలీదు.
మాట్లాడితేనే కదా తెలుస్తుంది.
హ్మ్.
ఎవరో అడిగితే ఏదో చెప్తున్నాడు. ఇప్పుడు ఎవరో టాంట్ చేయడానికి అడిగాడు అనుకో, మనం టాంటింగ్ ఆన్సర్ ఇచ్చి ఇస్తాడు, దాన్ని పట్టుకోవద్దు.
హ్మ్.
సో అతని అనుభవాన్ని వ్యక్తిగతంగా ఎవరికో సంబంధం లేకుండా ఒక స్టేట్మెంట్గా ఇచ్చినప్పుడు అది మాత్రమే కరెక్ట్.
హ్మ్.
అందుకని మనం ఏవైతే పుస్తకాల్లో చదివి మన పరమహంస ఇట్లా చెప్పాడు, ఓషో ఇట్లా చెప్పాడు అని అనడానికి లేదు, అది ఏ కాంటెక్స్ట్లో చెప్పాడు అన్నది కూడా చూడాలి. సో ఇప్పుడు రమణ మహర్షి లాంటి వాడు ఏం చెప్పాడు, మౌనమే నిజమైన సంభాషణ అన్నాడు.
హ్మ్.
అంటే it's beyond languages. మా బుచ్చారెడ్డి కూడా ఒక మాట చెప్పేవాడు, ఒక వ్యక్తిని మేల్కొల్పాలంటే డెమాన్స్ట్రేషన్ ఒక్కటి నిజమైనటువంటి బోధన అని చెప్పాడు. ఇప్పుడు నేను ఎలా జీవిస్తున్నానని చెప్పడం వేరు, నేను జీవిస్తున్న విధానాన్ని చూసి నీలో ఏదో సంవేదన కలగడం వేరు.
హ్మ్.
అది రైట్ అబ్జర్వ్ అబ్జర్వ్ అంటే మాటలకు అతీతంగా నీకేదో అర్థమైంది, అది వెంటనే నువ్వు ఆచరించి చూశావు, తద్వారా నేను ఏ స్థితిలో ఉన్నానో నువ్వు ఆ స్థితిలో వచ్చి జారిపడ్డావు. దా కాజారే ఏయ్. సో అందుకని మాటలు చాలామంది మాట్లాడతారు. ఇప్పుడు ఉదాహరణకు నేను ఇన్ని టాక్స్ చేస్తున్నాను, కానీ అన్ని టాక్స్లో సరిగ్గా వింటే మూలం పెద్ద తేడా ఉండదు.
హ్మ్.
అట్లా మూలమేంది పోల్చుకో, మూలమేంది ఎక్స్పెక్టేషన్ లేకుండా పని చేస్తూ పో, మూలమేంది ఎక్కడున్నా సామరస్యాన్ని పోగొట్టకు, మూలమేంది నీ చుట్టూ ఎవరున్నా సమదృష్టితో వాళ్ళని ట్రీట్ చేయి, మూలమేంది అవసరమైన మేరకు మాట్లాడి వెంటనే సైలెన్స్ అయిపో, మూలమేంది నువ్వు గ్రేటు నువ్వు స్పెషల్ అని చెప్పుకునే కొద్దీ నువ్వు వీక్ అయిపోతావు, నువ్వు ఎవరో అదే నిలబడు, ఎదుటి వ్యక్తి ఎలాగైనా అర్థం చేసుకొని.
హ్మ్. హ్మ్.
ఈరోజు అపార్థం చేసుకున్నాడు, సంవత్సరం తర్వాత అరే నేను అనుకోకుండా అపార్థం చేసుకున్నా అని వాడే అర్థం చేసుకుంటాడు, నువ్వు చెప్పక్కర్లే. సో మొత్తం నేను నా నా మాటల సారాంశం అంతా ఇంతే. తర్వాత నీకు ఏది సహజాతమో అంటే ఏ పని అయితే ఎంచుకున్నావో అది లైఫ్ అంతా చేస్తూ పో, తద్వారా అది శ్వాసతో సమానంగా అయిపోతుంది. నువ్వు చేసే పనిలో ఏమంటారు, సర్వకాల సర్వవస్థల్లో దాన్ని ఒకేలా ట్రీట్ చేయి. తర్వాత ఒక ఒకరి గురించి మనసులో ఎలాంటి అభిప్రాయాలు క్రియేట్ చేసుకో. ఒకవేళ అభిప్రాయం క్రియేట్ చేసుకున్నా చెరిపోయి. ఇప్పుడు ఈ దీని గురించి ఒక చర్చ వచ్చింది అనుకో, నేను ఒక అభిప్రాయం క్రియేట్ చేసుకో, నేను ఒక టాక్లో చెప్పున్నాను అసలు ఎలాంటి అభిప్రాయాలు క్రియేట్ చేసుకో. ఇంకొక టాక్లో నేనే చెప్తా అభిప్రాయం క్రియేట్ చేసుకో తప్పేం లేదంట. ఇప్పుడు ఈ రెండు కాంట్రడిక్టరీ స్టేట్మెంట్ లాగా అనిపిస్తున్నాయి. కానీ దాని తర్వాత ఏం చెప్తాను, అభిప్రాయం క్రియేట్ చేసుకో కానీ అది వెంటనే చెరిపేసుకో. నువ్వు క్రియేట్ చేసుకున్న అభిప్రాయాలు తాత్కాలికంగానే ఉండాలి తప్ప శాశ్వత అభిప్రాయాలు ఏర్పరచుకోవద్దు.
హ్మ్.
శాశ్వత అభిప్రాయం ఏర్పరచుకోవట్లేదంటే అభిప్రాయం లేనట్టే కదా.
హ్మ్.
ఇప్పుడు టైసన్ మంచివాడు అని శాశ్వతంగా అభిప్రాయం ఏర్పరచుకోవద్దు. ఈరోజు నాకు మంచి అనిపించింది, ఈరోజు అభిప్రాయం గంట తర్వాత చేర్పిస్తా. రేపు ఒక అభిప్రాయం అనిపించింది, అది మళ్ళీ గంట తర్వాత చేర్పిస్తా.
హ్మ్.
సో అభిప్రాయాలు లేని స్థితిలోనే నేను టైసన్ని చూడాలి. సో మనసులో ఏ ధారణ లేకుండా ఏ ఆలోచన లేకుండా ఒకదాన్ని చూడు అని చెప్తున్నాను. అలా చూస్తే ఏమవుతుంది, అప్పుడు ఉన్నది యథావిధిగా దర్శనం దర్శనం అంటే ఉన్నదాన్ని యథావిధిగా చూడడం. అటు కాకుండా మనసులో రకరకాల భావనలతో ధారణలతో ప్రీకన్సీవ్డ్ నోషన్స్ చూసావనుకో నువ్వు గల్లంత అయిపోతావు అని దాని సారాంశం.
హ్మ్.
సో చిన్న చిన్న విషయాలే. అందుకని ఇప్పుడు ఏ వ్యక్తి జ్ఞాని అని మనం జడ్జిమెంట్ చేయడానికి లేదు. ఎవడైతే తనలో కాన్ఫ్లిక్ట్ లేకుండా జీవిస్తున్నాడో, తను కట్టె తిప్పుతూ తనకు తాక్కుండా చూసుకుంటున్నాడో వాళ్ళంతా కొంత తెలివైన వాళ్ళే. వచ్చి అది మర్మం కాదు, అది కాదు అది ఓకే. ఇంకా అందుకని మా మాటలకి అతీతంగా ఇప్పుడు ఉదాహరణ నేనున్నాను అనుకో, నన్ను నిజంగా అర్థం చేసుకోవాలంటే నా మాటల్ని ఎంజాయ్ చేయి, కానీ లిటరల్గా తీసుకోకు.
హ్మ్. ఓకే.
ఆ మాటలు ఎంజాయ్ చేస్తూ నన్ను చూడు. ఆ పెట్టు, ఎక్కడన్నా పెట్టమ్మా, ఎక్కడన్నా పెట్టు. ఇప్పుడు ఉదాహరణ నేనేం మాట్లాడలేదు అనుకో, అయినా నేను ఉన్నాను కదా
హ్మ్. అవును.
అట్లా. సో ఓన్లీ పండితుడికి మాత్రమే మాటలతో పని, జ్ఞానికి మాటలు అవసరం లేదు. జ్ఞానికి మాటలు ఒక ఆభరణం, అతను ఉపయోగించుకుంటాడు తన సందర్భాన్ని బట్టి.
హ్మ్.
ఒక రకరకాల వ్యక్తులకు రకరకాలుగా పరమహంస గారు ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క విధంగా బోధన చేసేవాడు. ఒకడికి చెప్పేవాడు ధ్యానం చేసుకోపో అదే అల్టిమేట్ అని, ఇంకోటి చెప్పేవాడు ధ్యానం చేయొద్దు నువ్వు, నువ్వు సేవ చేయిపో అనేవాడు. అరే మాట మారుస్తున్నాడు, ఒకడికి అట్లా చెప్పి ఒకటి కాదు, ఆ వ్యక్తికి అట్లా ఈ వ్యక్తికి ఇట్లా, ఆ వ్యక్తిది నువ్వు తీసుకోకు, నీ వ్యక్తి అతను తీసుకోడు. ఇది చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు వర్మ ఎవరికైనా స్టేట్మెంట్ ఇస్తే ఆ వ్యక్తికి ఇచ్చాడు, అది ఆ స్పాంటేనియస్గా నీకు చెప్పింది కాదు. నీకు చెప్పాలంటే నువ్వు అడుగు అని ఒక చిన్న స్టేట్మెంట్ చెప్తాను నీకు,
అప్పుడు ఎ ఎవరికి వాళ్ళకి అది చెప్పినప్పుడు ఏది నిజం అని తెలుసుకోవాలి?
అదే చెప్తున్నా. ఇప్పుడు ఇది కాంటెక్స్చువల్గా చెప్పడం వేరే, ఇది నిజానిజాలు ఏమి లేవు, సందర్భం అది.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు ఒక వ్యక్తి ఎవ్వరికీ సంబంధం లేకుండా తన స్థితిని చెప్తాడు,
అదే అది అది ఎలా?
అనుభవంలో తెలుస్తుంది. చెప్పినా కదా, పెయింటింగ్లో కలర్ చూసి ఇది postal colour, pastel colour, poster poster colour, ఇది ఆయిల్ కలరు, ఇది యాక్రిలిక్ అని ఎట్లా తెలుసు? అన్ని ట్యూబ్లేనాయి.
ఉమ్,
పోనీ దాని మీద స్టిక్కర్ కూడా ఊడిపోయింది అనుకో, నువ్వు అనుభవిస్తే పిండి చూస్తే తెలిసిపోతుంది కదా.
ఉమ్,
తెలియదు లేకపోతే అందరు అంత రెడ్డే అనుకుంటున్నాడు, అన్ని రెడ్లు కాదు.
అవును.
బట్టల షాప్, ఇది బట్ట క్లాత్, అందరికి బట్ట క్లాత్ క్లాతే.
ఉమ్,
కానీ చూసి ఇది పాలిస్టర్, ఇంకోటి ఇటు చూసి పాలిస్టర్లో కొంచెం కాటన్ యాడ్ అయింది, ఇంకోటి చూసి ఇది హ్యాండ్లూము, ఇది ఇంకో లూము, ఎట్లా చెప్తున్నాడు? కొంత స్పెండ్ చేయడం వల్ల.
ఉమ్, ఉమ్,
అందుకని ఒక శ్రద్ధగా అన్వేషణ చేస్తే ఈ విషయాలు తెలుస్తాయి. అందుకని ఎవరన్నా రకరకాల పుస్తకాలు మార్కెట్ రమణ మహర్షి పేరు మీద వస్తాయి, ఓషో పేరు మీద వస్తాయి, they are not truths, అవన్నీ కాంటెక్చువలే. ఇప్పుడు ఉదాహరణకి రమణ మహర్షి పుస్తకంలో ఒక చోట ఉంటుంది, మీరు కొన్నిసార్లు ఆత్మ అంటారు, కొన్నిసార్లు స్వస్వరూపం అంటారు, కొన్నిసార్లు సంస్థిత స్థితి అంటారు. మీరు ఏమంటే ఆ మూడు ఒకటే అన్నాడు. ఇప్పుడు ఆ మూడు ఒకటే అన్నది ఎవడన్నా చదవలేదో వాడు కన్ఫ్యూజ్ అవుతాడు. అందుకే సమగ్రంగా చదవాలి, చదివితే నీకు కొంచెం టైం స్పెండ్ చేయాలి, అప్పుడు తెలుస్తుంది. సో ఎవరికైతే జీవితం అర్థమైందో అట్లాంటి వ్యక్తిని నువ్వు అతని యొక్క జీవన విధానాన్ని ఆధారం చేసుకుని గ్రాస్ప్ చేయాలి తప్ప అతని మాటలను పట్టుకుని నువ్వు ఊగులాడదు. ఆ మాటలు అనేవి ఈ చెట్టు కొమ్మలు లాంటిది, పట్టుకొని ఎక్కువసేపు ఊగులాడితే ఊసి కింద పడతావు. అందుకని మూలాన్ని రూట్ని పట్టుకో, పట్టుకుంటే హాయిగా ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్, అర్థం చేసుకుంటే అదృష్టవంతుడు. లేకపోతే లైఫ్ అంతా వాడు అట్లన్నాడు, వీడు అట్లన్నాడు, ఎంతసేపు ఎన్ని మాట అనంతమైన అనంత కోటి మాటలు ఉందిరా, ఎన్నెన్ని పట్టుకుంటాం. ఒకవేళ మాటని పట్టుకోవాల్సి వస్తే ఒక వ్యక్తి అనుభవంలో నుంచి చెప్పిన దాన్ని ఒక్కది, ఇప్పుడు నేను నేను చెప్పేది పట్టుకోవాల్సి వస్తే ఒక్కటి పట్టుకో, ఏందది పోల్చుకోకు, ఇది ఒక్కటి చాలు, గోడ మీద రాసుకో. ఆ పోలిక లేని స్థితిలో ఏం జరుగుతుంది అనేది ఒక సంవత్సరంలో చూడు. ఎగ్జాంపుల్, ఇప్పుడు పోల్చుకోకపోతే నువ్వు అందంగా ఉన్నావా, అందవిహీనంగా ఉన్నావా, హైట్ ఉన్నావా, పొట్టిగా ఉన్నావా? పోల్చుకోకపోతే నీ కులం ఏది, నీ మతం ఏది? పోల్చుకోకపోతే నువ్వు టాలెంటెడా, నువ్వు వీక్ పర్సనా? పోల్చుకోకపోతే నువ్వు ఫస్ట్ వచ్చినావా, సెకండ్ వచ్చినావా, ఎట్లా తెలుస్తుంది? పోల్చుకోకపోతే నువ్వు ఎలా ఉన్నావు అలా ఉన్నావు. నువ్వు ఎలా ఉన్నావో అలా ఉన్న స్థితి నుంచి గ్రో. అది పోలిక వల్ల గ్రోత్ కాదు. ఇప్పుడు ఈ చెట్టు ఇట్లా పెరిగింది, ఇది పక్కనున్న చెట్టును చూసి పెరగలే, తన శక్తి ఉంది కాబట్టి పెరిగింది.
ఉమ్,
అట్లా నీకు ఎంత సాధ్యమో అంత చేయబడుతుంది, అంతే తప్ప నేను పోల్చుకుని అందరూ చాలామంది ఇప్పుడు రన్నింగ్ రేసు, ర్యాట్ రేసు, లేకపోతే కాంపిటేటివ్ స్పిరిట్ ఇదంతా పోల్చుకొని పరిగెత్తి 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 వాడు వాడు ఉండకూడని తలంలో వాడు ఉంటాడు, చివరికి వాడు అనుభవించలేడు దాన్ని. నువ్వు ఏదైనా అనుభవించాలంటే ఎగ్జాంపుల్, ఏసీ అంటే అందరికి ఇష్టం కదా, అంటే ఏసీ అంటే చల్లే కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు అదే హిమాలయాస్ లోపలికి వెళ్ళావు అనుకో, అంటార్కిటికా, అక్కడ కూడా చల్లదనే ఉంటుంది.
హ్మ్.
కానీ అది నీ అనుభవించే సామర్థ్యం కంటే ఎక్కువ చల్లగా ఉంటుంది కదా, అది నిన్ను చంపేస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకని చల్లదనం ఇంపార్టెంట్ అని చెప్పి పూర్తి చల్లద పోయి ఐస్ గడ్డలో కూర్చోకు, ఎంత అవసరం అంత, అదే నువ్వు అనుభవించగలవు. అటనే నువ్వు పోల్చుకొని చాలా ఫేమస్ అయినా చాలా డెవలప్ అయినా నువ్వు దాన్ని ఆస్వాదించలేవు. ఎంత నీ శరీర మనోధర్మాలు ఆస్వాదించగలుగుతాయో అంత డెవలప్ అయితేనే అది నీది, లేదా ఎవరిదో అది.
హ్మ్.
వాడు గల్లంత అయిపోతాడు, అనుకోకుండా బిజీ అయిపోతాడు, కాంట్రవర్సీలు ఇరుకుతాడు, వాడు అన్ని సాధించాను కానీ I'm not able to enjoy అనేదో చెప్తాడు, అంతా టైప్, అదంతా మీనింగ్లెస్ థింగ్. అందుకని అనుభవం భాషాతీతం, అనుభవం కాలాతీతం, అనుభవం వ్యక్తిగతం కాదు. జ్ఞాని కొన్నిసార్లు వ్యక్తి అన్న ధారణ లేకుండా చెప్పే మాటలు అరుదుగా ఉంటాయి. ఎగ్జాంపుల్, స్పష్టత లేకుండా మాట్లాడడం కన్నా మౌనంగా ఉండటం మేలు అన్నది రమణ మహర్షి అనుభవంలో నుంచి చెప్తున్నాడు. ఇది ఎవరన్నా తీసుకోవచ్చు, ఇది అందరికి ఉపయోగపడుతూ ఉపయోగపడదు. కొందరికి చెప్పాడు, విగ్రహారాధన నీకు బాగుంది అనిపిస్తే విగ్రహారాధన చేయి అన్నాడు. కానీ రమణ మహర్షి ఏనాడు చేయలేదు అది.
హ్మ్.
అది ఎందుకు చెప్పాడు? వాడు అందరూ ఇరుక్కున్నాడు. మళ్ళీ ఏం చెప్పాడు? విగ్రహారాధన చేస్తూ చేస్తూ ఆ విగ్రహారాధన నుంచి బయటపడడానికి అదొక మాధ్యమంగా ఉపయోగించుకో అని చెప్పాడు. సో మాట్లాడినప్పుడు చాలా విస్తృతం అయిపోతుంది విషయం, కానీ ఆ మూలం ఒకటే ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి ఒక పెద్ద కాన్ఫరెన్స్ జరిగింది, కాన్ఫరెన్స్లో ఒక సబ్జెక్ట్ మాట్లాడుతున్నారు, నువ్వు ఒక గంట నేను ఒక గంట మాట్లాడాము, కానీ అందరం దేని గురించి మాట్లాడాము? రోడ్డు మీద చెత్త ఎలా వేయకూడదు అనే అంశం గురించి కదా మాట్లాడింది.
హ్మ్.
సో ఆ అంశం సత్యం, మిగతాదంతా వ్యాఖ్య, ఒక్కొక్కడు ఒక్కో రకంగా వ్యాఖ్య చేయొచ్చు. అందుకని don't get stuck in the words, they are pale, they are meaningless. Sometimes వాటికి ఎక్కువ వెయిట్ ఉంటుంది, సమ్టైమ్స్ దానికి తక్కువ వెయిట్ ఉంటుంది. కానీ నువ్వు అక్షరాల్లో, పదాల్లో, భాషలో, మాటల్లో నువ్వు సత్యాన్ని హండ్రెడ్ పర్సెంట్ కన్వే చేయలేవు, కుదరదు అది. నువ్వు చెప్పి ఆపుతో చూడు, అక్కడ అది సత్యం అంటే వాడు అనుభవిస్తున్న స్థితి సత్యం తప్ప చెప్పేది కాదు. ఒక్కోసారి సత్యానికి దగ్గరగా చెప్పబడుతుంది, కొందరు చెప్తారు, అటువంటివే ఆథెంటిక్ స్టేట్మెంట్స్. అటనే అయమాత్మ బ్రహ్మ, లేకపోతే ప్రజ్ఞానం బ్రహ్మ, లేకపోతే తత్వమసి, ఇట్లాంటి పదాలు ఇట్లాంటి వాక్యాలు ఏవైతున్నాయో ఎందుకు అల్టిమేట్గా నిలబడ్డాయంటే సత్యానికి చాలా దగ్గరగా చెప్పబడ్డ వ్యాఖ్య కాబట్టి చిన్న వ్యాఖ్యతో పూర్తి అయిపోయింది. అది తత్వమసి అయిపోయిందిగా. అదే నేను, అదే ఇది, ఇదే నేను, నేనే అది, అహం బ్రహ్మ అస్మి, నేనే బ్రహ్మను. ఇది ఒక్కదాన్ని పట్టుకొని అది ఫస్ట్ బ్రహ్మ అంటే ఏంది, అసలు నేనంటే ఎవరు, చూస్తూ చూస్తూ పోతే సంశయం వెళ్ళిపోతుంది.
అట్లా. సో ఒక ప్రిస్క్రిప్షన్ లాగా ఉపయోగించుకోవాలి ఆధ్యాత్మిక పరమైన వ్యాఖ్యని. మందులు వేసుకుంటూ పోవద్దు, అది ఎడిక్షన్ కదా.
హ్మ్.
అందుకని నీకు రోగం తగ్గిందా ప్రిస్క్రిప్షన్ పడి, నీకు విషయం అర్థమైందా ప్రిస్క్రిప్షన్, మాటలు మానడం. అలాగని డాక్టర్ని కనిపిస్తే పట్టించుకోవద్దని కాదు, respect the doctor for ever. అట్లనే నీకు ఎవరి ద్వారా ఆ సంశయం తీరిందో ఆ గురువుని లైఫ్ అంతా స్మరించుకో, తప్పేం లేదు. అమ్మ నమస్కారం. అది అందుకే కట్టెదిప్పు. ఇప్పుడు కృష్ణమూర్తి ఉన్నాడు అనుకో,
హ్మ్.
ఎవరిని అడిగితే దానికి చెప్పాడు అంతే. ఎవరు అడగకుండా కృష్ణమూర్తి చెప్పింది ఏమైనా ఉందా? వెరీ రేర్, కాంటెక్స్ట్ బేస్డ్ చెప్పాడు. కానీ కృష్ణమూర్తి ఒక ఫైవ్ హండ్రెడ్ డేస్ అబోవ్ ప్రతిరోజు ఒక డాక్యుమెంట్ రాశాడు, కృష్ణమూర్తిస్ నోట్స్ అని దాని పేరు. అది కృష్ణమూర్తి ఎవరికి చెప్పలే, అందులో సత్యం చెప్పాడు. అది ఎవరికి అర్థం కాదు. అందులో అంటాడు, ఫ్లవర్ విరబూసింది, తర్వాత ఆకాశం నిర్మలంగా ఉంది, మనకు అర్థం కానిది ఏదో మన చుట్టూ ఉంది, అది నిరంతరం నిన్ను గమనిస్తుంది అంటాడు. ఇది ఎవరికి అర్థమవుతుంది? The other is observing అంటాడు. Who is that other? He does not say. అది మనిషా లేకపోతే శక్తి చెప్పడు. You are not alone అంటాడు. మరి నీతో ఉన్నది ఎవరంటే చెప్పడు. నాకెవరు లేరంటాడు కదా చాలామంది. చెట్టు లేదారా, కుక్క లేదా, గాలి లేదా, ఏదో ఒకటి ఉంది కదా. కానీ నువ్వేం చేసినావు? మనుషులు ఇరుక్కుపోయినావు. మనుషులు ఇరుక్కోకు, అప్పుడు మొత్తం నీదే అవుతుంది. ఇప్పుడు చూడు, నాకు మనుషులు ఎవరు లేరు, కానీ నాకు చెట్లు చాలా ఉన్నాయని చెప్పొచ్చు కదా. అట్లా. సో నువ్వు లైఫ్ని డీప్ రూటెడ్గా అర్థం చేసుకుంటున్న కొద్దీ చాలా విషయాలు తేటతెల్లం అవుతాయి. It will take time. టక్కున అర్థమైపోదు ఏది. ఒకవేళ టక్కున అర్థమైందో టక్కున ఆచరించలేవు. సైకిల్ నాకు అర్థమైంది, ఏముంది ఇట్లా పట్టుకోవాలి, ఇటు ఇట్లా తొక్కితే పోతుంది, తొక్కు చూద్దాం. అట్లనే ఆధ్యాత్మిక పరమైన విషయాలు కూడా అర్థమైనట్టు అనిపిస్తాయి, కానీ అది ఆచరణలోకి దిగే సమయానికి టైం పడుతుంది. అందుకని what I'm trying to say, మాటలు ఒక ఆభరణం. నిజమైన ఎంక్వైరరు మాటలలో ఉన్న సారాన్ని పట్టుకుంటాడు తప్ప, అరే భలే మాట్లాడుతున్నాడే బా అసలు ఇంత బాగా అదొద్దు, అక్కడ ఇరుక్కోకు, అది ఉపయోగపడదు.
ఇంకా నేను ఏదో అన్నావు, చాలా ప్రశ్నలు అడగాలనుకుంటే ఒక ప్రశ్న అడగగానే ఆ జవాబుకి నెక్స్ట్ ప్రశ్నలు
ఆ, ఎన్నో ప్రశ్నలు అడుగుదాం అనుకుంటాం, కానీ ఫస్ట్ ఇచ్చే ఆన్సర్కే మిగతా అన్నీ పడిపోతాయి.
అంటే ఆన్సర్ కంప్లీట్గా ఉన్నప్పుడు ఆ ఆన్సర్లో స్వపరాలు స్వపరాలు ఉండకూడదు.
ఉమ్.
అదొక్కటే ఆధ్యాత్మిక వాక్య. కొన్నిసార్లు స్వపరాలు వచ్చినప్పుడు అది వ్యక్తిగత వ్యాఖ్య, అంటే నేను నీకు చెప్పినట్టు నువ్వు నా మాట విన్నట్టు అనిపిస్తుంది. కొన్నిసార్లు జనరల్గా చెప్పడం.
ఉమ్.
ఉదాహరణకు తల్లిదండ్రులు ప్రేమించండి, జనరల్గా చెప్పింది అది. ఇంకోటి చెప్తాడు, నా తల్లిదండ్రులు దుర్మార్గులు, వాళ్ళు నన్ను చంపాలనుకున్నారంటే వాళ్ళకు దూరంగా ఉండని వాడికి చెప్పాడు. అరే వీడు మాట మారుస్తున్నాడు రా, ఒకప్పుడు ఏమంటే చెప్పి వీడు స్పెసిఫిక్గా ఒక పర్సన్కి చెప్పింది అది. అట్లా it depends. Doctor చెప్తాడు వీడిని ఐసీయూలో పెట్టండి, ఇంకోటి చెప్తాడు నువ్వు ఎండలో పడుకో అన్నాడు. అసలు వాడు మాట మీద నిలబడ్డాయా? వాడు ఒక్కొక్కడికొక్క మాట, వాడు వాడి నాలుకకి ఒక దిక్కు దివాణం లేదండి. వాడు ఇద్దరు కరెక్టే చెప్తున్నాడు. సో ఎండలో పడుకున్నవాడు ఎండలో పడుకున్నవాడు ఎండలో పడుకోవాలి. వాళ్ళ బ్రదర్కే చెప్పిండు ఐసీలో ఉండమని, వాడు పడుకోకూడదు. ఐసీలో ఉన్నవాడు ఐసీలోనే ఉండాలి, ఎండలోకి రాకూడదు. ఇదేది మాట. కానీ మూలం ఏంది? ఎండలో ఉంటే వాడు ఆరోగ్యంగా ఉంటాడు, ఐసీలో ఉంటే వీడు ఆరోగ్యం అవుతాడు. అందుకని ఆరోగ్యాన్ని పట్టుకో. ఆరోగ్యం ఎవరిది? ఆ డాక్టర్ గారి సహజ స్థితి, దాని గురించి చెప్తున్నాడు. నా స్థితిలోకి రండ్రా అని మెడిసిన్ ఇస్తున్నాడు. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క మెడిసిన్ ఇస్తున్నాడు. మళ్ళీ ఎంత చెప్పినా మళ్ళీ ఎక్కువ మాటలైతే. గీతా గంగాచ గాయత్రి సీతా సంధ్యా సరస్వతి. నిన్నే భగవద్గీతలో చదివిన భగవద్గీతకి పద్దెనిమిది పేర్లు ఉన్నాయంట. గీతా గంగాచ గాయత్రి సీతా సంధ్యా సరస్వతి. గీత గంగా గాయత్రి సీతా సంధ్యా సరస్వతి, ఇవన్నీ భగవద్గీత పేర్లే. ఆ తర్వాత బ్రహ్మ విద్య బ్రహ్మవల్లి ముక్తినాశిని, బ్రహ్మ విద్య బ్రహ్మవల్లి ముక్తినాశిని, ఇవి కూడా తొమ్మిది పేర్లు అయినాయి. ఇంకో తొమ్మిది కలిపితే పద్దెనిమిది. ఇప్పుడు తెలియని వాడు అరే వాడు భగవద్గీత చదువుతా అన్నాడు, ఇంకో వాడేమో మొన్న ఏమో ముక్తిగేహిని చదివాను అన్నాడు. ముక్తిగేహిని కూడా గీతనే తెలుసుకుంటే అయిపోతుంది. తర్వాత కృష్ణుడిని అర్జునుడిని రకరకాల పేర్లతో సంబోధించుకున్నారు. భగవాన్ అన్న కృష్ణుడే, మధుసూదన అన్న కృష్ణుడే, మాధవ అన్న కృష్ణుడే. ఎందుకు మధుసూదన అంటే కృష్ణుడు అయ్యిండు? మదనుడు అనే ఒక రాక్షసుని చంపాడు కాబట్టి ఆ రాక్షసుని చంపినందుకు మధుసూదన అని బిరుదు వచ్చింది. అట్లా ఎర్రిపప్ప అన్న Kanthrisa, బేవకూఫ్ అన్న Kanthrisa, నిత్య సంతోషి అన్న శాంత Kanthrisa, అకారణ జన్ముడన్న Kanthrisa, ప్రపంచంలో సకారణ జన్ముడన్న Kanthrisa. ఇప్పుడు మనం అనుకుంటాం కదా అష్టోత్తర నామావళి, అవన్నీ ఒక దేవుడివే.
అట్లా it depends how you perceive. అందుకని తొందర పనికిరాదని ఒక్కటే చెప్తున్నా. ఇంకా నన్ను చూసినప్పుడు ఏమనిపిస్తే అవన్నీ నా పేర్లే. అట్లా బేవకూఫ్ అన్న అయ్యా నమస్తే భోగి దా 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 వస్తలేదు, అది ముడి చూపిస్తుంది.